పురాణాలలో అత్యంత ఆసక్తికరమైన మరియు ఉత్కంఠభరితమైన ఘట్టం TarakamayaSangramam. దేవగురువు బృహస్పతి భార్య అయిన తార కారణంగా జరిగిన ఈ యుద్ధం దేవతలకు మరియు రాక్షసులకు మధ్య జరిగిన భీకర పోరు. అనాదిగా దేవదానవుల మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. కానీ ఒక స్త్రీ కోసం, ఆమె మనసు కోసం సాక్షాత్తు దేవగురువు మరియు చంద్రుడి మధ్య జరిగిన యుద్ధమే TarakamayaSangramam. ఇది కేవలం యుద్ధం కాదు, ప్రేమ, ఆకర్షణ, ధర్మం మరియు అధర్మాల మధ్య జరిగిన సంఘర్షణ. దేవగురువు బృహస్పతి అత్యంత జ్ఞాని, వేదవిద్యా పారంగతుడు. ఆయన భార్య తార. ఆమె పేరుకు తగ్గట్టే ఆకాశంలో నక్షత్రంలా మెరిసిపోయే సౌందర్యరాశి. బృహస్పతి ఎప్పుడూ యజ్ఞయాగాదుల్లో శిష్యులకు పాఠాలు చెప్పడంలో నిమగ్నమై ఉండేవాడు. తారకు భర్తపై గౌరవం ఉన్నా ఆయన తీరికలేనితనం వల్ల ఒంటరితనాన్ని అనుభవించేది. ఆ సమయంలో బృహస్పతి దగ్గర విద్యనభ్యసించడానికి చంద్రుడు అంటే సోముడు వచ్చాడు. చంద్రుడు అత్యంత అందగాడు, కాంతివంతుడు. అతని రాకతో ఆశ్రమం కళకళలాడింది. గురువుగారికి సేవ చేస్తూనే చంద్రుడు తారకు దగ్గరయ్యాడు.
Accept this offering, God of fire.
Brihaspati యజ్ఞాల్లో ఉన్నప్పుడు తారా మరియు చంద్రుడు గంటల తరబడి మాట్లాడుకునేవారు.
May there be light and peace for all beings.
ఆకర్షణ ప్రేమగా మారింది. ఆ ప్రేమ హద్దులు దాటింది. ఒకరోజు చంద్రుడు తన విద్య పూర్తయ్యిందని చెప్పి వెళ్ళిపోతూ తనతో పాటు రావాలని తారను కోరాడు. భర్త సాహచర్యం లేక విసిగిపోయిన తార చంద్రుడి మోహంలో పడి అతనితో వెళ్ళిపోవడానికి అంగీకరించింది. అలా చంద్రుడు గురుపత్ని అయిన తారను తీసుకుని తన లోకానికి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసిన బృహస్పతికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. నా శిష్యుడే నా భార్యను తీసుకుపోవడమా, ఇది గురుద్రోహం అని మండిపడ్డాడు. వెంటనే చంద్రుడి వద్దకు దూతలను పంపి తారను వెనక్కి పంపమని హెచ్చరించాడు. కాని చంద్రుడు, తార తన ఇష్టపూర్వకంగానే నాతో వచ్చింది, నేను ఆమెను బలవంతపెట్టలేదు అని చెప్పి పంపడానికి నిరాకరించాడు. బృహస్పతికి అవమానం భరించలేకపోయింది. ఆయన నేరుగా దేవేంద్రుడి సహాయం కోరాడు. గురుపత్నిని అపహరించిన చంద్రుణ్ణి శిక్షించాలి అని ఇంద్రుడు దేవసైన్యంతో సిద్ధమయ్యాడు. బృహస్పతికి అండగా సాక్షాత్తు పరమశివుడు కూడా తన త్రిశూలం పట్టి యుద్ధరంగానికి వచ్చాడు. మరోవైపు చంద్రుడికి ఇది ఒంటరి పోరాటం కాదని తెలిసింది. దేవతలకు బద్ధశత్రువులైన రాక్షసులు దీనిని అవకాశంగా తీసుకున్నారు. రాక్షస గురువు శుక్రాచార్యుడు, అంటే బృహస్పతికి బద్ధ వ్యతిరేకి, చంద్రుడికి మద్దతు ప్రకటించాడు. ఆయనతో పాటు రాక్షస సేనలన్నీ చంద్రుడికి అండగా నిలిచాయి. ఇప్పుడది కేవలం తార కోసం జరుగుతున్న గొడవ కాదు, ముల్లోకాలను నాశనం చెయ్యగల మహాయుద్ధంగా మారింది. యుద్ధం మొదలైంది. ఒకవైపు ఇంద్రుడి వజ్రాయుధం మెరుపులు, శివుడి రుద్రప్రతాపం, మరోవైపు రాక్షస మాయాజాలం, చంద్రుడి శస్త్రాల దాడి. బాణాల వర్షంతో ఆకాశం కప్పబడిపోయింది, భూమి కంపించింది. రుద్రుడు తన పాశుపతాస్త్రంతో రాక్షస సైన్యాన్ని భస్మం చేస్తున్నాడు. శుక్రాచార్యుడు తన మృత సంజీవనీ విద్యతో రాక్షసులను కాపాడుతూ దేవతలను ముప్పుతిప్పలు పెడుతున్నాడు.
ఈ యుద్ధం ఎంత భయంకరంగా సాగిందంటే సృష్టి లయకారుడైన శివుడే రంగంలోకి దిగడంతో ప్రళయం వస్తుందేమోనని సకల లోకాలు భయపడ్డాయి. ఈ యుద్ధం వల్ల ధర్మం గెలుస్తుందా లేక సృష్టి అంతమవుతుందా అనే సందేహం కలిగింది. పరిస్థితి విషమించడంతో సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు స్వయంగా యుద్ధరంగానికి వచ్చాడు. ఆగండి, ఒక స్త్రీ కోసం సమస్త సృష్టిని నాశనం చేస్తారా అని గద్దించాడు. బ్రహ్మ చంద్రుణ్ణి పిలిచి, చంద్ర, గురుపత్నిని కోరడం పాపం, పైగా ఆమెను ఇలా దాచి ఉంచడం అధర్మం అని ఆజ్ఞాపించాడు.
Remember what I have taught you. The strength of the kingdom rests not just on your sword, but on your wisdom and
బ్రహ్మ ఆజ్ఞను ధిక్కరించలేక చంద్రుడు అయిష్టంగానే తారను బృహస్పతికి అప్పగించాడు. యుద్ధం ఆగిపోయింది. తార తిరిగి బృహస్పతి దగ్గరకు వచ్చింది. కాని అప్పటికే ఆమె గర్భవతి. ఇది చూసిన బృహస్పతి, ఎవరిది ఈ సంతానం, నాదా లేక చంద్రుడిదా అని ప్రశ్నించాడు. తార మౌనంగా ఉండిపోయింది. ఆమె మౌనం బృహస్పతికి మరింత కోపం తెప్పించింది. ఆ గర్భాన్ని తొలగించమని ఆయన ఆగ్రహించాడు. అప్పుడు తారకు ఒక తేజోవంతుడైన బాలుడు జన్మించాడు. ఆ బాలుడి తేజస్సు చూసి చంద్రుడు, బృహస్పతి ఇద్దరూ ఇతను నా కుమారుడు అని వాదించుకున్నారు. చివరికి బ్రహ్మదేవుడు మళ్లీ జోక్యం చేసుకుని తారను నిజం చెప్పమని అడిగాడు. సిగ్గుపడుతూ తార, ఈ బాలుడు చంద్రుడి కుమారుడే అని చెప్పింది. చంద్రుడు సంతోషంతో ఆ బాలుణ్ణి స్వీకరించాడు. ఆ బాలుడే నవగ్రహాలలో ఒకరైన బుధుడు, అంటే మర్క్యూరీ. ఆ విధంగా TarakamayaSangramam ముగిసి బుధుడి జననానికి కారణమైంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన పౌరాణిక కథల కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.